జై జగన్నాథ్. ముందుగా మా ఛానల్ని వీక్షిస్తున్న బంధువులకు స్వాగతం. ఇవాళ మన వంట ఒడిశాలో కొరడి అనబడే వెదురు పిలకల వడలు ఎలా చేయాలో చూపిస్తాము. కావలసిన వస్తువులు: కొరడి వెదురు పిలకలు 5, శనగపప్పు పావు కేజీ, ఉల్లిపాయలు 4, పచ్చిమిర్చి 9, అల్లం చిన్న ముక్క, వెల్లుల్లి 10 లేక 12 రేకలు, గరం మసాలా పౌడర్ 1 చెంచా. తయారు చేయు విధానం: ముందుగా వెదురు పిలకలు గుండ్రంగా కోసుకుని చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. గట్టిగా ఉన్న కనుపులు మాత్రం వేయకూడదు. ఆ ముక్కల్ని ఒక రాత్రి నానబెట్టుకోవాలి. అలాగే శనగపప్పు కూడా ఒక రాత్రి నానబెట్టుకోవాలి. శనగపప్పు గుప్పెడు తీసి పక్కన పెట్టుకుని మిగిలిన పప్పు, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వెదురు పిలకల ముక్కల్ని పిండి కుక్కర్లో వేసి వేరే నీరు చేర్చి 3 విజిల్స్ రానివ్వాలి.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading.
ఇప్పుడు ఉడకబెట్టిన వెదురు పిలక ముక్కలు, మిక్సీ పట్టిన శనగపప్పు, పచ్చి శనగపప్పు, ఉల్లిపాయ ముక్కలు, 1 టీ స్పూన్ గరం మసాలా పౌడర్, కొద్దిగా సోడా, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని చక్కగా కలుపుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు కూడా కలుపుకోవచ్చు, కానీ అందుబాటులో లేక నేను కలుపుకోలేదు.
I don't wanna waste what's left. And on we'll go, through the
ఇప్పుడు కళాయిలో నూనె వేసి కాగాక మసాలా గారెలాగా వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి.
wastelands, through the highways.
ఈ కొరడి అనబడే వెదురు పిలకలు వర్షాకాలంలో గిరిజనుల సంతల్లో అమ్ముతుంటారు. ఇవి తింటే ఎముకలకు బలం అని వారి నమ్మకం. వీటితో ఇంకా చాలా రకాల వంటలు చేసుకోవచ్చు.
Till my shadow turns to sun rays, and on and on we'll go, through the wastelands, through the highways.
అంతే, కరకరలాడే ఆరోగ్యకరమైన వెదురు పిలకల వడలు తయారు. వీటిని టిఫిన్ లాగా కానీ స్నాక్స్ లాగా కానీ తినవచ్చు.